కానిస్టేబుల్కి ఫస్ట్ 15,000 ఉండేది.
గురుకులు రావద్దా? ఏ ఎవ్రీ టైం వస్తాం గురుకులకి.
రామమ్మ.
యూటర్న్ చూపిస్తుంది. నేను కూడా మాటల్లో చూడలేము. ఎక్కడ చూపిస్తుంది? ఇప్పుడు యూటర్న్ చూపిస్తుందా ఇక్కడ?
అటు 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 సైడ్ వెళ్ళాలి. అయ్యో, మాటల్లో పడిపోయింది నిజంగా అసలు.
ఏంటిది?
ఇదిగోండి
పదండి మరి అలా వెళ్ళిపోదాం.
చిలుకూరు బాలాజీ టెంపుల్ దగ్గరికి వచ్చాము. ఇదిగోండి గొన్నుక జ్యూసు,
మళ్ళీ 10 రూపీస్ వస్తాయి రిటర్న్.
తులసి పప్పి, నాకు తులసి మాల కావాలి.
అక్కడ ఉందమ్మా గుడి దగ్గర మాది ఉంది.
ఉందా?
ఉంది. అన్నా, నీకు పోకపోతే 20 రూపాయలు ఇంకా నీకు 10 ఎక్స్ట్రా వస్తాయి, 20 ఆఫర్స్ చేయడా ఇస్తాడు, అట్లేం లేదు.
ఇచ్చేమా రబ్బర్ బ్యాండ్కి ఫోన్పే లేదు.
ఫేమస్ ఏంటి గుడి ఫేమస్?
వీసా బాలాజీ అమ్మ, వీసా బాలాజీ
వీసా బాలాజీ ప్రాముఖ్యత అదేనా?
మెయిన్ అదే.
ఇంకా
అనుకున్న కోరిక నెరవేరడం.
ఎన్ని ప్రదర్శనలు చేయాలి?
ఫస్ట్ వస్తే 11 అమ్మ, 11 కోరిక గురించి, కోరిక నెరవేరితే 108.
11 ఫస్ట్ కోరికతో. ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు ఇక్కడ మీరు?
మేము పుట్టి పెరిగింది ఇక్కడనమ్మా.
ఓ
డెవలప్ అయ్యి 25 సంవత్సరాలు అవుతుంది. గుడి 500 చిల్లర అప్పటికి ఎక్కువ
500
సంవత్సరాల కింద గుడి అమ్మ ఇది.
ఇది ఎలిసిన దేవుడు స్వయంభూ
వెలిసిన దేవుడు ఇక్కడ వెలిసిన దేవుడు.
ఒక భక్తుడి గురించి.
మాధవరెడ్డి అనే భక్తుని గురించి తిరుపతికి రోజు నడుచుకుంటా వెళ్ళడం వల్ల అతను స్పృహ తప్పి ఇక్కడ పడిపోయి ఓపిక లేక ఈ ప్లేస్లో పడిపోతే ఆయన స్వయంగా కలలో వచ్చి నేను ఇక్కడనే ఉన్నాను, నా గురించి అక్కడ రాకోవాల్సిన అవసరం లేదు, నేను నా పుట్టలో తవ్వితే వెళ్తా అని చెప్పేసి గడ్డపార తీసుకొని తవ్వితే ఆయనకి ఇక్కడ గాయం అవుతుంది.
ఈ ప్లేస్లో పడిపోయారు. ఆహా.
గాయమైనాక పాలు తెచ్చి పుట్టలో పోస్తే దేవుడు బయటకు వచ్చినాడు.
ఆహా, దేవుడు బయటకు వచ్చారు.
దేవుడు
అప్పటి నుంచి ఇక్కడ భక్తులు వచ్చి 11 కోరిక తిరిగి కోరిక చెప్పుకుంటారు.
11 తిరుగుతారు, 108 చేస్తారు. వీసా వచ్చిన వాళ్ళు వస్తారు, వీసా వెళ్ళిపోయి మళ్ళీ వస్తారు. మంచిగా పిల్లలకు సంతానం ప్రసాదం శుక్రవారం శుక్రవారం ఇస్తారమ్మ.
బిడ్డలు ఏ రోజు ప్రాముఖ్యత ఇక్కడ?
అమ్మ
ఏ రోజు ఇంపార్టెంట్గా వస్తారు భక్తులు?
శనివారం అమ్మ, సాటర్డే సండే ఫుల్ ఉంటుంది.
శనివారం.
ఇట్లా మిగతా రోజులు మామూలుగా ఉంటుంది అమ్మ. ఇక.
చించి.
ఇదండి చిలుకూరు బాలాజీ టెంపుల్ దేవస్థానానికి వెళ్ళే దారి. చుట్టుపక్కల షాపులు ఒకటేంటి అన్నీ ఉన్నాయి, యాడ్స్ సహా. మేము ఎండ పడింది మేము వచ్చేపాటికి, అయినా సరే భగవంతుడు మనల్ని దయతో కరుణిస్తారు. కష్టపడకుండా ఏదొస్తుంది ఈ రోజుల్లో? మరి దేవుడంత దేవుడు ఆ మహానుభావుడు మనల్ని కరుణించాలంటే ఈ మాత్రం కష్టపడాల్సిందే. ఇదిగోండి వీడియో చూసి అర్థం చేసుకోండి. నాకు ఇవాళ హ్యాపీగా ఉంది. ఎప్పటి నుంచో చిలుకూరి బాలాజీ దర్శనం చేసుకోవాలని అనుకోకుండా, ఇది ఏదైనా సరే అనుకోకుండా జరిగితేనే హ్యాపీనెస్ ఇంకా ఉంటుంది. కొన్ని కొన్ని దేవస్థానాన్ని దర్శించుకోవాలంటే ప్లాన్ ఉండదు, అనుకోకుండా వచ్చేస్తాం, చేసేసుకుంటాం దర్శనం. ఇది కొంచెం సింపుల్ చట్నీ చేసుకోవటానికి కూడా ఉంటుంది సూర్య, ఇది తీసుకుంటే. కొద్ది పచ్చడి రిటర్న్ రిటర్న్. అసలు ఎంత బాగున్నాయి వెరైటీస్.
బాగుంది శివలింగం కూడా.
ఇది రోలు తిరగలి బాగున్నాయి.
శివలింగం కూడా ఆల్రెడీ.
ఏది ఎక్కడ అభిషేకాన్ని పాలరాయి శివలింగము, ఇంకులు, కృష్ణుడు భలే ఉన్నాయిలే ఇక్కడ, చాలా బాగున్నాయి. వంటగదిలో ఉపయోగించే అన్నీ ఉన్నాయి ఇక్కడ. రుబ్బు అసలు పాతకాలం ఈ రుబ్బింగ్లు గిబ్బింగ్లు కాదు, చక్కగా ఎంత నీట్గా లేటెస్ట్ డిజైన్లో ఇవి చూస్తుంటే భలే ఉన్నాయిలే, చాలా బాగున్నాయి. ఇక దగ్గరకు వచ్చేసాం. అదిగోండి గోవిందా గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా అని భక్తులు. యాక్చువల్లీ తులసిమాల, కొబ్బరికాయ, తులసిమాల చాలా ఇంపార్టెంట్.
ఇదే ఇచ్చేటప్పుడు కళ్ళు తెరిచి మొక్కి ఇవ్వండి, తెరిచి మొక్కి ఇవ్వండి.
కళ్ళు ఓకే
కళ్ళు మూసుకు కూడా మంచిగా మొక్కి మంచిగా అక్కడ అర్చన బుట్టలా పెట్టండి. 11 తిరగండి, మంచిగా కోరిక నెరవేరితే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు 108 చేయండి.
ఓకే
108 చేయాలనుకుంటే మనం సాటర్డే సండే తప్ప మిగతా రోజులు ఎప్పుడు వచ్చినా లోపల చేసుకోవచ్చు.
ఆహా
ఎందుకంటే సాటర్డే సండే బయట ఉంటాయి, లోపల ఉంటాయి.
ఆహో
అది బి ఎక్కువ ఉండదు. 108 ఉంటే వాళ్ళు 11 చేసుకోవాలి, 11 ఉంటే 11 చేసుకోవాలి, అంతే.
ఓకే.
ఓకే, వీడియో కాదురా, మంచిగా నాకు లైఫ్ కొడుతుంది పిచ్చోడా.
Thanks భయ్యా. లోపల ఈడో not allowed on చేసేసి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా
గోవిందా గోవిందా. ఆయన పెట్టింది ఆఫీస్ పెట్టారు, మనకి తెలియదు.
గోవిందా గోవిందా. ఇంటి దగ్గర జరిపించుకోవడానికి ఇదిగోండి గుడి పక్కన శివాలయం.
గోవిందా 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 గోకులనందన గోవిందా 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 గోవిందా.
నేను తీయట్లా, ఏదైనా వేస్తే చాలు. ఇదిగోండి చిలుకూరు బాలాజీ దగ్గర మేము గాజులు తీసుకున్నాము.
ఫస్ట్ మంచిది టైటాన్ తీసుకున్నాం.
ఆ బాబుతో వేయించుకుంటున్నాను నేను.
టైటాన్ వేసుకోవాము.
మెల్లగా పర్వాలేదు. ఓకే, మొత్తం వేసే పర్వాలా. నాకు గాజులు అంటే పిచ్చి,
అమ్మాలంటే
మీకు అమ్మాలని పిచ్చి, మాకు కొనుక్కోవాలని పిచ్చి. అయిపోయిందా? ఓకే, ఇదిగోండి ఇవి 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 అవి నేను వేయించుకున్నాయి. Okay, bye friends. చల్ల చల్లగా గనుక జ్యూస్ తాగటానికి వచ్చామండి. అమ్మ, natural fresh sugar cane juice తాగేస్తాం.
ముక్కుబడులు, తలనీలాలు తీయబడు. ఇదంతా కూడా తలనీలాలు తీసే ప్లేస్ మాట. వెళ్దాం వెళ్దాం వెళ్దాం. మరి రద్దీ ఎక్కువ ఉంటుంది, జనాలు ఎక్కువ వస్తారు కాబట్టి ఒకే షాప్ కాదు. ఇటు సైడ్ ఏమో గండిపేట చెరువా, ఇది గండిపేట చెరువు. ఇదిగోండి వెళ్తున్నాం వెళ్తున్నాం గండిపేట చెరువు దగ్గరికి వస్తే మనకి తెలిసి. కానీ ఈ ఎండలో నడవాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంది. అయినా చెరువు చూడాలని కుతూహలంతో మేము భరిస్తున్నాం. ఏం చెప్తున్నారు? నువ్వు ఉండిపో, కాళ్ళు కడుక్కుంటా.
మా చెరువులో కాలు కడుక్కునే ఇక్కడ చెరువు కాదు అది, గేదెలు అవన్నీ కడిగే చెరువు.
అలాంటి సోది చెప్పకు, కాలు కడుక్కోవాలి.
ఓ హో హో, ఈ ఎండలో వచ్చి చన్ని.
మా జారుతుంది చూసి.
ఓకే, అబ్బాబ్బాబ్బాబ్బా, కొంచెం పాకుడు పట్టేసింది. ఆహా,
పిల్లలా పిల్ల చేపలా ఇక్కడ నుంచి మొత్తం చుట్టూ
చాలా పెద్దదే చెరువు.
వాటర్ కూడా గలీజ్గానే ఉంది.
అది ఎండ ఎట్లుందే, అదిగో అక్కడ దాకా కనబడుతుంది, ఇంకా బారుకుందా ఇది అది కాదే, ఇది సిమెంట్ రోడ్డు ఉంది.
ఉంది, చాలా దూరం ఉంటుంది. ఇక్కడ వరకే.